ఓ రాజా మొగిలి రాజా, ఇక నీ బిడ్డకు కత్తి కట్నం కట్టి కళ్యాణం చేసావు తండ్రి, నీ బిడ్డను సాగదోలు అని మాట వలుకుతున్నారే. బ్రాహ్మణుల మాటలకు రాజు మొగిలి మహారాజుకు జాలి గుండె చల్లవన్నది, గుండెలకు వెల్లువనబట్టెనా. బిడ్డ వేడికి ఏరవచ్చిండు. బిడ్డ రూపాలదేవి, ఇలా అత్తగారింటికి పోతున్నావు బిడ్డో, నీ తోడ పుట్టిన పది మంది అందరూ లేరు, నీ తోడ పుట్టిన పది మంది నాకు ఇక బిడ్డ లేరు బిడ్డ. బిడ్డ రూపాలదేవి, నువ్వు పుట్టిన మూడు నెలల నాడు బిడ్డు నీ తల్లి ప్రాణం పోతే తల్లి అయి సాదుకున్న తండ్రి అయి సాదుకున్న బిడ్డ. ఓ బిడ్డ రూపాలదేవి, ఇవాళ నీకు తల్లి ఉంటే బిడ్డో అత్తగారింటి కాడ శుద్ధులు చెప్పుకుంటా సాగదోలేనా, నీకు తల్లి లేకపాయనమ్మా. రాదు మగిలి మారాదు కన్న బిడ్డ వేడికొచ్చి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా అత్తగారింటి కాడి బుద్ధులు జ్ఞానాలు చెప్తానన్నాడు మొగిలి మహారాజునమ్మా. అయ్యో బిడ్డ వేడికొచ్చినాడు ఓ దేవుడు,
బిడ్డ వేడికొచ్చినాడు ఓ దేవుడా,
బిడ్డ వేడికొచ్చినాడు కారాజునమ్మా.
బిడ్డ వేడికొచ్చినాడు రాజురా,
అయ్యో బిడ్డ మోకమ్మ చూసే ఓ దేవుడు,
ఈ బిడ్డ మోకమ్ము చూసే ఓ దేవుడా,
బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
నా బిడ్డ రూపాలదేవి నా బిడ్డ,
అయ్యో బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
ఇయ్య బిడ్డ రూపాలదేవి నా బిడ్డ,
అయ్యో ఇన్ని రోజుల బట్టి నా బిడ్డ
ఇయ్య ఇన్ని రోజుల వంటి నా బిడ్డ,
నేను కావురంగా దాదుకున్నా నా బిడ్డ,
నేను కావురంగా చాలుకున్నా నా బిడ్డ,
అయ్యో గన్నేరు మరకబోలే నా బిడ్డ,
బిడ్డ కన్నేరు మరకబోలే నా బిడ్డ,
నేను ప్రేమ కొద్ది దాదుకున్నా నా బిడ్డ,
నిన్ను ప్రేమ కొద్ది చాలుకున్నా నా బిడ్డ,
అయ్యో వెలుగు మీద మీగడోలే నా బిడ్డ.
ఇయ్య పెరుగు మీగడోలే నా బిడ్డ.
బిడ్డ రూపాలదేవి, నేను సాని పెద్ద చేసుకున్న బిడ్డో, ఆడలు పుట్టినాడు అక్కడ పేరు వచ్చింది బిడ్డ.
ఆ
ఎన్ని రోజులకున్న ఆడ విలగళ్ళు అత్తగారి వంశం మోసేది ఆడపిల్లలంటారు బిడ్డ. నీకు తల్లి ఉంటే బిడ్డో అత్తగారింటి కాడి సుద్దులు నీకు చెప్పబోవున బిడ్డ. అయ్యో అత్తగారి ఇంటి కాడ నా బిడ్డు
అత్తగారి ఇంటికాడ నా బిడ్డ
అడిగి వెలిగి ఉండవాలే నా బిడ్డ.
నువ్వు అలిగి వెలిగి ఉండవాలే నా బిడ్డ.
అయ్యో బాబా మరుదూలు ఉంటే నా బిడ్డ
నీకు బావల మరుదులు ఉంటే నా బిడ్డ.
బందుకన్నా జరగవాలే బంగారం.
నీ బంధువుల జరగవాలే బంగారమా.
అయ్యో ఆడ బిడ్డలు ఉంటే నా బిడ్డ
నీకు ఆడ బిడ్డలు ఉంటే నా బిడ్డ.
ఆశతోని కొట్టబోకు నా బిడ్డ.
నువ్వు ఆశతోసి కొట్టవోకే నా బిడ్డ.
అయ్యో కన్నోళ్ళ పేరు కాదు నా బిడ్డ.
బిడ్డ కన్నోళ్ళ పేరు కాదే నా బిడ్డ.
అయ్యో కొండళ్ళ పేరు కాదు నా బిడ్డ.
అయ్యో కొండోళ్ళ పేరు కాదే నా బిడ్డ.
ఓ బిడ్డ రూపాలదేవి, ఇన్ని రోజుల బట్టి అవగారింటి కాడ ఉన్నావు, ఎలత్తగారింటికి పోతన్నవే నా బిడ్డ రూపాలదేవి. అడలై పుట్టినాడు రెండు వంశాలకు పేరు తేవాలి, కన్నోళ్ళ పేరు నిలబెట్టాలి, కొన్నోళ్ళ పేరు నిలబెట్టాలి బిడ్డ. ఒక్క మాట చెప్పుతన్న బిడ్డ, ఆడదాని జీవితం అంటే ఆకు లాంటిది, మగవాని జీవితం ముళ్ళు లాంటిది. ఆకువై ముళ్ళు మీద పడ్డ ముళ్ళ ఆకు మీద పడ్డ ఆకే ప్రమాదం అంటారు బిడ్డ. అది కాకుండా కాని బిడ్డో, ఆడవాళ్ళ జీవితం అంటే కుమ్మరింటి కాడి కుండ ఎట్లా ఉంటుందో ఆడవాళ్ళ జీవితం అటువంటిది బిడ్డ. కుండని తెచ్చుకోని మన ఇంటి కాడ ఎన్నో రకాలుగా వాడుకుంటాము. ఆ కుండ పలిగిపోయినా తొరివైన కుండను కొంతవై పెద్ద బొంద మీద వారెత్తవు బిడ్డ. అయ్యో బిడ్డ రూపాలదేవి నా బిడ్డు,
బిడ్డ రూపాలదేవి నా బిడ్డ.
అయ్యో ఇన్ని రోజుల బట్టి నా బిడ్డ,
బిడ్డ ఎన్ని రోజుల అంటే నా బిడ్డ.
అయ్యో అమ్మగారి ఇంటి కాడ నా బిడ్డు,
ఈ అవ్వగారి ఇంటి కాడ నా బిడ్డ.
అయ్యో నువ్వన్న ఉన్నవే నా బిడ్డ.
బిడ్డ నువ్వల్ల ఉన్నవమ్మా నా బిడ్డ.
అయ్యో మూడు నెలల నాడు నా బిడ్డు,
ఈ మూడు నెలల నాడు బిడ్డ నా బిడ్డ.
అయ్యో నీ తల్లి చనిపోతే నా బిడ్డ,
బిడ్డ నీ తల్లి చనిపోతే నా బిడ్డ.
నేను సాదుకున్న పెంచుకున్నా నా బిడ్డు,
నిన్ను సాదుకున్నా పెంచుకున్నా నా బిడ్డ.
అయ్యో అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ.
నువ్వు అలిగి వెలిగి ఉండవాలే నా బిడ్డు.
నువ్వు అలిగి మెలిగి ఉండవాలే నా బిడ్డ.
అయ్యో పైరాయ కన్న బిడ్డ నా బిడ్డ.
నువ్వు పైరాల కన్న బిడ్డ నా బిడ్డ.
ఆ కన్న తండ్రైన గాని కన్న బిడ్డకు ఏనాడు బుద్ధి చెప్పుకుంటా జ్ఞానం చెప్పుకుంటా నా బిడ్డ అత్తగారింటి కాడాలి మెలిగి ఉండాలనా ఏనాడు బిడ్డతోని చెప్పంగా,
ఆ
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
అత్తగారి ఇంటి కాడా ఓ నాయనా,
మా అత్తగారి ఇంటి కాడ ఓ నాయనా,
అత్త మామాల సేవ ఓ నాయనా,
నేను అత్త మామల సేవ ఓ నాయనా,
నిత్యము నేను ఎత్తనయ్యా ఓ నాయనా,
నేను మెత్తగా నేను ఎత్తనయ్యా ఓ నాయనా,
బాబా మరుదులు ఉంటే ఓ నాయనా,
నాకు భావన వరువులు ఉంటే ఓ నాయనా,
నేను బందకల్లా జరుగుతానే ఓ నాయనా,
నేను బందుకలా జరుగుతానే ఓ నాయనా,
ఆడి బిడ్డలు నాకు ఉంటే ఓ బాపు,
నాకు ఆడబిడ్డలు ఉంటే ఓ నాయనా,
ఆశతోచి కొట్టబోను ఓ నాయనా,
నేను ఆశతోటి కొట్టబోనే ఓ నాయనా.
నానా నేను వెళ్ళిపోతున్నా నాని ఆ కన్న తల్లైన గాని చివరిసారిగా ఇంటకు పోయింది. కూరాడుకుంట గడిగింది, కూరాడుకుంట కైదు బొట్లు పెట్టింది. కన్న తల్లి పోటమ కాడికి ఏనాడు బిడ్డను తీసుకొచ్చిందో ఆ కన్న బిడ్డను పట్టుకొని రాజ్యాన రాజు కన్న తల్లి పోటవ కాడికి తీసుకొచ్చిండు. నా బిడ్డ, నీ కన్న తల్లి నువ్వు పుట్టినాక మూడు నెలలకే చచ్చిపోయింది. ఈమె నీ కన్న తల్లి పోటు అని ఆ కన్న బిడ్డలు పెట్టంగా, అందుకే అంటారమ్మా ఆడవిలగల్ల గుండె జాలి గుండె అంటారు, మొగ విలగల్ల గుండె మోటు గుండె అంటారే తల్లి. ఆ కన్న తల్లి కన్న తల్లి పోటవ కాడికొచ్చింది. ఓ అవ్వా, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతే ఒక్కదాన్ని నన్ను గాని ఇయ్యల్ల నువ్వు వెళ్ళిపోతువా అని పోటవ కాడికొచ్చింది. ఇయ్యల్ల గొల్ల పెళ్లి వారి ఇళ్ళల్లా కన్న తల్లి శకుంతలవ్వా.